జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. మనము ఈరోజు కర్మ అంటే ఏమిటి, అకర్మ అంటే ఏమిటి అనేది తెలుసుకుందాము. మరి భగవద్గీతలో మనకి మానవుడు ముక్తి పొందాలన్నా మోక్షం పొందాలన్నా 4 మార్గాలు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అయితే ఈ జ్ఞానాన్ని నాకు అందించిన వారు వీరరాఘవరావు సార్. మరి ఈ జ్ఞానాన్ని, నేను తెలుసుకున్న జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను. మరి భగవద్గీతలో చెప్పబడినటువంటి 4 మార్గాలు ఏమిటి అంటే భక్తి మార్గం, జ్ఞాన మార్గం, కర్మ మార్గం, యోగ మార్గం. ఈ నాలుగుటి గురించి మనకి ఇందులో చెప్పడం జరిగింది. మానవుడు ముక్తి పొందాలన్నా మోక్షం పొందాలన్నా ఈ 4 యోగాలు కలిగి ఉండాలి అని మనకు ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే మరి కర్మ మార్గం గురించి మనము ఎక్కువగా తెలుసుకోవాల్సి ఉంది. మరి కర్మ అంటే ఏమిటి, అకర్మ అంటే ఏమిటి తెలియాలి. కాబట్టి మనం ఈ కర్మ మార్గాన్ని మనము బాగా అధ్యయనం చేయాలి, అర్థం చేసుకోవాలి. అయితే సహజంగా ప్రాపంచికంలో వచ్చేటప్పటికి ప్రాపంచిక సేవలు ఎందుకు చేయకూడదు అనేటువంటిది ఒక డిస్కషన్ వస్తుంది. ప్రాపంచిక సేవలు కూడా సేవలే కదా అంటున్నారు. కానీ ఈ ప్రాపంచిక సేవలు మనకి ఎక్కువ ఫలితాన్ని ఇవ్వవు. నీవు ఎంతవరకు అయితే ప్రాపంచిక సేవలు అంటే ఉదాహరణకి అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, విద్యాదానం కానీ, ఇలా ఏవేవో దేవాలయాలు కట్టించటం కానీ, అనాథలకి అనాథాశ్రయం పెట్టి అనాథలకి భోజనం పెట్టడం కానీ, వస్తువులు పంపిణీ కానీ, దుస్తులు పంపిణీ, ఇలా రకరకాల ప్రాపంచిక సేవలు చేస్తూ ఉంటాము. ఇవి అన్నీ కూడా వాటి యొక్క పుణ్యకర్మ అంటే దాని యొక్క ఫలితం ఎంత ఉందో అంత మాత్రమే అనుభవించటం జరుగుతుంది అని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవి కాదు చేయవలసినది అని మనకి మనం చెప్పడమే కాదు, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ వారే స్వయంగా ఎటువంటి కర్మలు చేయాలో అనేది కూడా మనకి చెప్పడం జరిగింది. 4వ అధ్యాయంలో 16వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ వారు మనకి చెప్పడం జరిగింది. ఏమిటి ఆ శ్లోకం అంటే, కిం కర్మ కిమ కర్మేతి కవయోప్యతే మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్ అని చెప్పడం జరిగింది. మరి దీని గురి యొక్క వివరణ తెలుసుకుందాము. కర్మ అంటే ఏమిటో, అకర్మ అంటే ఏమిటో తెలియక వివేకవంతులు కూడా భ్రాంతికి భ్రాంతితో ఉంటున్నారు. కాబట్టి కర్మ అకర్మలను తెలుసుకొని దుఃఖకరమైన అజ్ఞానం నుండి విముక్తులు కావడానికి కర్మ అంటే ఏమిటో తెలుసుకోవాలి అని ఈ శ్లోకంలో శ్రీకృష్ణుల వారు మనకు చెప్పడం జరిగింది. మరి వివేకవంతులు అంటే పండితులు, పండితులకు కూడా కర్మ అంటే ఏమిటో అకర్మ అంటే ఏమిటో కూడా తెలియని స్థితిలో ఉంటున్నారు అని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. మరి కర్మ అంటే ఫలితం ఇస్తుంది. పుణ్యకర్మ అయినా పాపపు కర్మ అయినా సరే మనము తిరిగి ఆ ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. అకర్మ అంటే ఫలితం రానిది. మరి ఎటువంటివి ఫలితాన్ని ఇస్తాయి, ఎటువంటివి ఫలితాన్ని ఇవ్వవు అంటే ఇక్కడ యోగులు చెప్తున్నారు. మరి యోగానంద పరమహంస గారి గురువు యుక్తేశ్వర గారు. మరి లాహిరి మహాశయులు యుక్తేశ్వర్ గారి లాహిరి మహాశయుల యొక్క గురువు గారు శిష్యుడు యుక్తేశ్వర్ గారు. అయితే ఈ లాహిరి మహాశయుల్నే మహావతార్ బాబాజీ అని కూడా చెప్తూ ఉంటారు. మరి అటువంటి మహాశయులు యోగులు ఏమని చెప్తున్నారంటే, మరి ముందుగా మనం యోగులంటే ఎవరో కూడా తెలుసుకోవాల్సి ఉంది. యోగులు అంటే యోగాన్ని అభ్యాసం చేసేవారు, అంటే ధ్యానం చేసేవారిని యోగులు అంటారు. మరి యోగులు ఎటువంటి దాన్ని అంటున్నారు? వారు కర్మల అకర్మలుగా చేస్తూ ఉంటారు. ఏ కర్మ అయితే కర్మగా మనము భావిస్తూ ఉంటామో సామాన్యులము పండితులము, వారు వాటిని అకర్మల కిందకు తీసుకుంటారు. అంటే మరి దేన్ని మనము కర్మగా భావిస్తామో వాళ్ళు, అంటే ఏ కర్మ అయితే శాశ్వత ఫలితాన్ని ఇస్తుందో దాన్నే వారు కర్మగా భావిస్తారు. మరి మనము చేసే కర్మల యొక్క ఫలితం ఉంటుంది. మరి పండితులు సామాన్యులైన మనము ఏ కర్మలనైతే చేస్తూ ఉంటామో వాటి యొక్క ఫలితం కొద్దిగా మాత్రమే ఉంటుంది. అది తిరిగి మనము ఆ కర్మను అనుభవించవలసి ఉంటుంది. అంటే ప్రాపంచిక కర్మలు అన్నమాట. అదే వారు చేసేది, యోగులు చేసేది శాశ్వతమైన కర్మలు. అంటే వాటి యొక్క ఫలితము అనేది రాదు, అది వారికి మోక్షాన్ని మాత్రమే కలిగిస్తుంది. మరి వారు ఎటువంటి కర్మలు చేస్తున్నారు అంటే ఆత్మసేవలు మాత్రమే చేస్తూ ఉంటారు. అంటే వారు తెలుసుకున్న జ్ఞానాన్ని లోకులకు పంచుతూ లోక కళ్యాణానికి ఉపయోగపడే కర్మలు చేస్తూ ఉంటారు. ఆత్మకు లాభించే కర్మలే చేస్తూ ఉంటారు. ఆత్మ ఉన్నతి కోసమే వారు ఆత్మకర్మలు చేస్తూ ఉంటారు. మరి అటువంటి వాటికి, అటువంటి కర్మలకు కర్మ అనేది అంటుకోదు. వారు ఏమి చేసినా కూడా అవి ఆత్మకర్మల కిందకి, అంటే అకర్మల కిందకై వస్తూ ఉంటాయన్నమాట.
మరి పండితులు మాత్రం పుణ్యకర్మలను గొప్ప కర్మలుగా భావిస్తారు. పుణ్యకర్మలు అంటే దేహకర్మలు. ఇవన్నీ కూడా మనకి ఫలితాన్ని ఇస్తాయి. అంటే పుణ్యకర్మలు చేస్తే మనకి తిరిగి జన్మ లభించినప్పుడు భోగవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాము. అంటే ధనవంతుల సంపన్నుల ఇంట్లో పుడతాము అన్నమాట. కానీ ఇది కూడా కొంతవరకు మాత్రమే ఉంటుంది. దుఃఖము లేని జీవితం మాత్రము ఉండదు. దుఃఖం అనేది కంపల్సరీగా ఉండనే ఉంటుంది ఏదో ఒక విధంగా. అదే కనుక మనము అకర్మలను చేస్తే, అంటే ఆత్మసేవలు చేస్తే, ఆ దుఃఖానికి కారణమైన అజ్ఞానం అనేది తొలగిపోతుంది. అప్పుడు మనము మంచి ఫలితాలని తీసుకుంటాము, ఆత్మసేవలు చేస్తాము, ఆత్మ ఉన్నతికే మనము అంత కర్మలు చేస్తూ ఉంటామన్నమాట. మరి గురువుగారు పత్రిజీ గారు కూడా అదే చేసేవారు. వారికి గురువు సదానంద గారు. మరి సదానంద గురువు గారు ద్వారానే ఆయన మరి ఈ శ్వాస మీద ధ్యాస అనే ధ్యానాన్ని తెలుసుకోవడం జరిగింది. అప్పుడే వారు చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా ఇవ్వడం జరిగింది. అందరికీ ధ్యానాన్ని పంచడం జరిగింది. ఆత్మజ్ఞానాన్ని అందించడం జరిగింది. వారు కూడా అన్ని ఆత్మసేవలే చేశారు. అలాగే భీమవరం తటవర్తి దంపతులైనటువంటి గురువు గారు, గురువు మాత గారు కూడా ఇటువంటి సేవలనే చేస్తున్నారు. రాఘవరావు సార్ కూడా ఎన్నో రైస్ మిల్లు వ్యాపారాలు, అలాగే ప్రాపంచిక సేవలు ఎన్నో చేస్తూ ఉండేవారు. మేడం గారు కూడా ఉచితంగా కుట్లు నేర్పించడం, ఎంబ్రాయిడింగ్ నేర్పించడం లాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ఎప్పుడైతే వారి జీవితంలోకి గురువుగారు పత్రిజీ గారు వచ్చారో, ఈ దేహ కర్మలు వల్ల ఉపయోగం లేదు, ఈ దేహ కర్మల సేవల వల్ల కూడా ఎటువంటి లాభము లేదు, వాటి యొక్క ఫలితాన్ని మనం అనుభవించవలసి ఉంటుంది, అది కొంతవరకు మాత్రమే మనకు సహాయపడుతుంది అని తెలుసుకొని ఆ సేవలన్నింటినీ నిలిపివేసి ఒక ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని మాత్రమే అందిస్తూ దాని యొక్క ఆత్మసేవల కిందకే మార్చుకుని దానికోసమే వారి జీవితాన్ని అంతా కూడా ఇప్పుడు వారి వయస్సు 70 పైన ఉన్నా కూడా ఊరు ఊరు తిరుగుతూ, రాష్ట్రాలు రాష్ట్రాలు తిరుగుతూ వారు జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, ధ్యానాన్ని ఉచితంగా అందిస్తున్నారు. కాబట్టి వీటి యొక్క ఫలితం అనేది మనకి ఆ చేసే కర్మల యొక్క ఫలితం మనకి ఉండదన్నమాట. అంటే ఇవి అకర్మల కిందకి వస్తాయి. అప్పుడే మనకు జన్మలేని స్థితికి చేరుకుంటాము అని ఇక్కడ మనకి రాఘవరావు సార్ గారు మనకి చెప్పడం జరిగింది. కాబట్టి మనము ఎప్పుడు కూడా ప్రాపంచిక కర్మలు అనేవి చేయడం కాదు, అవి సేవలు కిందకి రావు అని చెప్పడం జరిగింది. పూజలు చేయడం వల్ల, వ్రతాలు చేయడం వల్ల, యాగాలు చేయడం వల్ల, తపస్సు చేయడం వల్ల మనకి ఎటువంటి మోక్షము, ముక్తి అనేది కలగదు అని ఇక్కడ మనము గ్రహించవలసి ఉంది. ఒక్క ధ్యాన సాధన, శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన వల్ల మరియు ఆత్మజ్ఞానం, ఆత్మ గురించి తెలుసుకోవడం వల్ల, దైవ లక్షణాలను తెలుసుకోవడం, దైవ లక్షణాలను మనం పెంపొందించుకోవడం వల్లనే మనకి ముక్తి అనేది కలుగుతుంది అని మనము ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంది. జన్మలు తగ్గుతూ వస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే పూజలు, వ్రతాలు, జపాలు చేసినంత మాత్రాన జన్మలు తగ్గడం అనేది జరగదు. కాబట్టి మనము ఆత్మసేవలే చేయాలి, శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేయాలి. ఎక్కడైతే ఆత్మజ్ఞాన శిబిరాలు ఉన్నాయో, ఎక్కడ కార్యక్రమాలు పెడుతున్నారో వాటికి వెళ్తూ ఉండాలి. మనము ఎన్నాళ్ళు ఉంటామో ఈ భూమి మీద అనేది తెలియదు. కాబట్టి ఉన్న జీవితాన్ని, ఉన్న ఈ తక్కువ సమయాన్ని మనం ఇప్పటికే చాలా సమయాన్ని వృధా చేసుకుని ఉంటాము. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. కాబట్టి అయిపోయిన దాని గురించి బాధపడటం కాదు, ఉన్న జీవితాన్ని అయినా సరే మనము ఈ ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికే మనం ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. ఎక్కడైతే మనకి భీమవరంలో 3 రోజులు చక్కగా ఎటువంటి రుసుము తీసుకోకుండా, ఒక్క పైసా కూడా తీసుకోకుండా మనకి చక్కగా భోజనాన్ని, వసతిని ఏర్పాటు చేసి మనకు కడ్తాల్లో కానీ ఇక్కడ కానీ చక్కని ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నారు. కాబట్టి మనం ఈ అవకాశాన్ని ఎంత వీలైతే అంత మనం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. సద్గురువులు మన జీవితంలో ఉన్నప్పుడే మనము ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ అవకాశం చేజారిందంటే తిరిగి మనము ఈ అవకాశాన్ని పొందలేము. మరి మనం ఈ మార్గంలోకి వచ్చాము అంటే మన పూర్వజన్మ సుకృతం వల్లనే మనము ఈ మార్గంలోకి వచ్చాము. కాబట్టి మరి ఈ మానవ జీవితాన్ని మనము దుర్వినియోగం చేసుకోకూడదు. మరి ఈ మానవ జన్మ లభించటం అనేది ఎంతో దుర్లభమైనది, కష్టమైనది అని మనకు తెలుసు. కాబట్టి మళ్ళీ మనము ఈ జన్మను వృధా చేసుకున్నామంటే మళ్ళీ మనకు జన్మ రావాలంటే చాలా సంవత్సరాలే పడుతుంది, 3 లక్షల సంవత్సరాలే పడుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఒక సంవత్సరము పైన ఒక రోజుతో సమానం. కాబట్టి మనకి ఎంతో సమయం కావాల్సి ఉంటుంది తిరిగి మనము జన్మ తీసుకోవాలి అంటే. ఏముందిలే ఇప్పుడు చనిపోతే మళ్ళీ పుడతాం కదా అనుకుంటాం. లేదండి, మనకి మళ్ళీ ఆ అవకాశం రావాలంటే చాలా సంవత్సరాలే పడుతుంది, ఎంతో సమయం నష్టపోతాము. కాబట్టి ఉన్న సమయాన్నే మనం అందరము సద్వినియోగం చేసుకోవాలి. శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేయాలి. ఆత్మ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. మన జీవితాన్ని మంచిగా జీవించాలి.
మరి మనం అందరము కూడా భీమవరం, కడ్తాల్ వెళ్తూ ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవాలి. ఇది ఫ్రెండ్స్ నేను తెలుసుకున్నటువంటి జ్ఞానం. నేను తెలుసుకున్న దాన్ని మీ అందరితో పంచుకుంటున్నాను. మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు నచ్చినట్లయితే ఇతరులకు చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.